ఓం శాంతి అన్నయ్య గారు.
ఓం శాంతి.
అన్నయ్య, మనకి మనం మొదటి నుంచి కూడా బ్రహ్మకుమారిస్లో అన్నయ్య అక్కయ్య అంటారు ప్రతి ఒక్కరిని. మనం ఏమంటే మన అన్నయ్య అక్కయ్య అని పిలుచుకునే అలవాటు ఉంది కదా, దాని గురించి మీ అభిప్రాయం ఏంటన్నయ్య? బయట ఎందుకంటే కొంతమంది దీన్ని వేరే రకంగా తప్పుగా ప్రచారం అవుతుంది ఇది. రెండోది వచ్చి మీరు కూడా బ్రహ్మకుమారిస్లో ఉన్నారు కాబట్టి మీకు కూడా భార్య పిల్లలు అందరూ ఉంటారు కాబట్టి మీ యొక్క మీరు ఎలా మీ జీవితంలో వాళ్ళ అందరితో ఎలా సంబోధన పలుకుతారు, మీరు వాళ్ళతో ఎలా పిలుస్తారు, వాళ్ళని ఎలా పిలుస్తారు, అది కొంచెం చెప్తారన్నయ్య?
తప్పకుండా. ఇప్పుడు మొదట మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే, ఒక ఫ్యామిలీ గుడికి వెళ్ళింది అనుకోండి, అక్కడ భగవంతుడిని ఉద్దేశించి ఇంటి యజమాని భర్త, ఓ తండ్రి నా కుటుంబాన్ని చల్లగా చూడు అని చెప్తాడు.
అవును అవునవును అవునవును.
అంతే కదండి, అలాగే కదా ప్రార్థించేది. భార్య మామగారు అంటుందా?
అనదన్నయ్య, అది ఎలా ఉంటుంది?
అనదు. మరి పిల్లలు తాతయ్య గారు అంటారా?
అనరు అనరు, అందరూ తండ్రినే అంటారు.
తాతయ్య గారు నా కుటుంబాన్ని అంటే కుటుంబం అందరూ కూడా భార్య భర్త పిల్లలు అందరూ కూడా ఆ భగవంతుని తండ్రి అని పిలుస్తున్నారు.
తండ్రినే అంటారు, కరెక్ట్.
ఎందువల్ల ఎలా పిలుస్తున్నారు అంటే భగవంతుడు అందరికీ తండ్రి.
అవును.
అదే కాన్సెప్ట్ ఇక్కడ ఏంటంటే మనమంతా కూడా పరమపిత పరమాత్మ యొక్క సంతానం కాబట్టి అలా పిలుచుకోవటం జరుగుతుందన్నమాట.
అవునవును.
తర్వాత ఇప్పుడు అన్నయ్య అక్కయ్య అని పిలుచుకుంటున్నారు.
అవునవును.
అన్నయ్య అక్కయ్య అని ఎందుకు పిలుచుకుంటున్నారు అంటే మనందరం కూడా పరమాత్మని యొక్క సంతానం.
అవును.
ఆయన పరమపిత పరమాత్మ, మనందరం ఆత్మ.
అవును. అవునవును.
ఈ ఆత్మలందరూ కూడా పరమాత్మ యొక్క సంతానం. అంటే విశ్వంలో ఉండే వాళ్ళందరూ కూడా పరమాత్మని పిల్లలే.
అవునవును.
ఏ మతానికి చెందినా ఏ ఏ ఏ దేశాన్ని వాళ్ళైనా ఎవరైనప్పటికీ కూడా అంతా పరమాత్మ సంతానం.
అవును.
మీకు ప్రతి మతంలోనూ కూడా అందరూ భగవంతుని తండ్రి అనే పిలుస్తారు, క్రిస్టియన్స్ అయినా ముస్లిమ్స్ అయినా ఎవరైనా.
అవును. అవును.
ఇక్కడ ఈ ఆత్మరూపంలో మనం అందరం కూడా సంతానమే కదా. ఇప్పుడు జరుగుతున్నది ఏంటంటే ఇక్కడ అన్నయ్య అక్కయ్య అని పిలుచుకోవటం ఎందుకు పిలుస్తున్నామంటే ఆ అక్కయ్య అన్నయ్య అని పిలుచుకోవటంలో పవిత్రత పవిత్రమైన దృష్టి ఉంటుంది.
అవును.
ఇప్పుడు శా శారీరకంగా చూసామనుకోండి, శారీరకంగా చూసినప్పుడు స్త్రీని చూసినప్పుడు కొంచెం మనకి వికారి దృష్టి రావచ్చు.
దేహ దృష్టి వస్తుంది.
దేహ దృష్టి చూస్తే దేహం చూస్తే వికారి దృష్టి రావస్తుంది.
అవును.
అలా రాకుండా ఉండటానికి మనం ఇలా పిలుస్తున్నాం అనమాట.
అవును.
ఇంకా మీరు అడిగారు, మీరు వివాహం అయ్యింది కదా, మరి మీ మిస్సెస్ మిమ్మల్ని ఎలా పిలుస్తుంది అని.
అవునవును, కరెక్ట్ కదా అది.
ఆవిడ నన్ను ఏమండి అనే పిలుస్తుంది,
ఏమని పిలుస్తారని గారు?
ఏమండి అనే పిలుస్తుంది.
అవునా? ఆహా.
నేను పేరు పెట్టే పిలుస్తాను.
సెంటర్కి వెళ్ళినప్పుడు, బ్రహ్మకుమారిస్కి వెళ్ళినప్పుడు కూడా ఆ!
అక్కడ కూడా మేము అంటే మాట్లాడుకునే అవసరం అక్కడ రాదు.
ఆహా!
మామూలుగా మిగతా అక్కయ్యలు అందరినీ అక్కయ్యలు అంటాం, అన్నయ్యలు అన్నయ్యలు అంటాం. ఈ వీడితో అంత అవసరం ఉంటుంది అక్కడ సెంటర్లో?
ఆ!
సెంటర్లో కూడా అక్కయ్య అని పిలవాల్సిన అవసరం ఉండదు.
ఆ! హుహు.
ఒకవేళ పేరు పెట్టి పిలిచినా ఎవరో తప్పు పట్టుకోరు అక్కడ, పట్టుకోరు.
ఎందుకు పట్టుకుంటారు? కరెక్టేలెండి.
అంటే అక్కడ ఆ సెంటర్లోకి వచ్చేటప్పటికి అందరూ పరమాత్ముడు సొంతంగా అందరూ సోదరుడి దృష్టిలో చూస్తాం అన్నమాట.
ఆహా! హ్మ్. అవునవును.
ఇప్పుడు ఈ చిన్న విషయం చెప్పాలి ఏంటంటే, మా ఇంట్లో పని మనిషి ఉంది.
హ్మ్. హ్మ్.
ఓసారి ఆవిడ వచ్చి, ఏమంటే మీరు అన్ భర్తని అన్నయ్య అని పిలుస్తారట కదా, అన్నయ్యలు అక్కయ్యలు అని పిలుచుకుంటారట కదా, నిజమేనా అని అడిగింది ఈవిడ్ని.
హ్మ్. హ్మ్. హుహు.
ఈవిడిని పిలిస్తే ఆవిడ ఒకటే మాట అడిగింది, నువ్వు మా ఇంట్లో ముప్పై ఏళ్ళ నుంచి పనిచేస్తున్నావు కదా, ఏనాడైనా నేను అన్నయ్య అని పిలవటం నువ్వు విన్నావా అందట.
హ్మ్. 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 హ్మ్.
అబ్బే లేదండి అంద.
<chuckles>
అన్నయ్య అక్కయ్య అని పిలుచుకోవటానికి అలా పిలుచుకోము మేము, శారీరక సంబంధాలు శారీరక, అత్తగారైనా మామగారైనా తండ్రి అయినా తల్లి అయినా శారీరకంగా ఏ వరుస ఉంటే ఆ వరుసలతో పిలుచుకుంటాం.
హ్మ్. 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 <clears throat>
ఆత్మరూపంలో మనం అందరం సోదరులు.
అవును. హ్మ్.
ఇంకా రెండో విషయం వచ్చేటప్పటికి ఇక్కడ చాలామంది చూస్తుంటారు, అరవై ఏళ్ళున్న అన్నయ్య ఇరవై ఏళ్ళున్న అబ్బాయిని అన్నయ్య అని పిలుస్తాడు.
హ్మ్. హ్మ్. అవునా? ఆహా! అవును కదా!
అలాగే అరవై ఏళ్ళున్న మహిళ అక్కయ్య ఇరవై ఏళ్ళున్న యువతని అక్కయ్య అని పిలుస్తుంది.
ఆ! కరెక్ట్. అవును. ఆ!
మరి అలా ఎందుకు పిలవాలి?
హ్మ్. హ్మ్.
చిన్నపిల్ల కదా, చిన్నపిల్లలు చిన్నపిల్లోడిని పట్టుకుని తమ్ముడు అని పిలవచ్చు కదా, తమ్ముడు చెల్లెలు, అది ఆ సంబంధం కూడా పరిశుద్ధమే, అది పవిత్రమైన సంబంధమే కదా.
అవును. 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 కరెక్టే.
అక్కయ్య ఎంతో చెల్లెలు అంతే, అన్నయ్య ఎంతో తమ్ముడు అంతే కదా. మరి మరి అన్నయ్య అక్కయ్య అని ఎందుకు పిలుచుకుంటున్నారు అంటే ఇక్కడ వయసు అన్నది శరీరానికి సంబంధించింది,
అవును. హ్మ్. అవును.
ఆత్మకి ఆత్మకి సంబంధించింది కాదు. మనం ఇక్కడ ఆత్మిక దృష్టితో అన్నయ్య అక్కయ్యని పిలుచుకుంటున్నాం.
ఆత్మకి వయసు ఉండదు.
తర్వాత అన్నయ్య అని ఎందుకు పిలవాలి, చెల్లెలని పిలవచ్చు కదా అంటే, అన్నయ్య అయినా అక్కయ్య అయినా కూడా మనకంటే ఎదట వాళ్ళు ఉన్నతమైన వాళ్ళని భావించి గౌరవించడం అన్నమాట. ఆ విధంగా అన్నయ్య అక్కయ్యని మనం పిలుచుకుంటాం అన్నమాట.
హ్మ్. హుహుహు. కరెక్టే.
ఇదే అన్నమాట అసలు విషయం అండి.
అవునండి గారు. హ్మ్.
అయితే కొన్ని కొన్ని చోట్ల ఏం జరుగుతుందంటే ఈ జ్ఞానం సరిగ్గా అర్థం కాక ఇలా పిలుచుకోవాలేమో అని చెప్పి బయట ప్రపంచంలో కూడా అలా పిలవటం జరగటంతో కొంత డిస్సర్వీస్ జరిగిందనమాట అండి.
హ్మ్. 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 కరెక్ట్. కరెక్ట్.
జరిగి దాంతే పట్టుకుంటున్నారు.
అవును.
మరి ఇప్పుడు మనం ఒక ఉదాహరణ తీసుకుందామండి. ఎవరైనా అయ్యప్ప మాల వేశారనుకోండి, అయ్యప్ప మాల వేసినప్పుడు అయ్యప్ప ఎంత పవిత్రమైన వాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయ్యప్ప అంటే ఘోటక బ్రహ్మచారి ఆయన.
ఖచ్చితంగా. అవును.
ఆయన పెళ్లి చేసుకోమని అడిగినా కూడా పెళ్లి చేసుకోలేదు.
అవును. అవును.
ఏనాడైతే ఒక్క బ్రహ్మచారి కూడా నా గుడికి రాడో అప్పుడు నేను పెళ్లి చేసుకుంటాను ఏదో అని చెప్తే కథ చెప్తారండి.
ఆడు. అవునవును. కరెక్ట్. హ్మ్.
అంటే అంత పవిత్రమైన జీవితం గడిపాడు అయ్యప్ప స్వామి.
అవును.
అలాగే ఈ అయ్యప్ప మాల వేసినప్పుడు కూడా వీళ్ళు కూడా అంత పవిత్రంగా జీవితాన్ని గడుపుతారు.
అవును.
అంటే మండలం, ఒక మండలం అంటే నలభై రోజుల పాటు అంత దీక్షగా ఉంటారు. ఆ సమయంలో వాళ్ళు భార్యను ఏమని పిలుస్తారు తెలుసా మీకు?
అవును. చెప్పండి.
తల్లి అని పిలుస్తారు, అంటే మాత అని పిలుస్తారు.
అవునవును. కరెక్ట్. అవును. హ్మ్.
మాత అని ఎందుకు పిలవాలి అంటే ఎప్పుడైతే మాత అని పిలిచారో ఆవిడ మీద పవిత్రమైన దృష్టి ఏర్పడుతుంది, వికారీ దృష్టి కలగదు.
అవును. అవును.
అందువల్ల ఆ నలభై రోజులు కూడా చాలా నిష్ఠగా ఉంటారు, బ్రహ్మచర్య పాలన చేస్తారు, నేల మీద పడుకుంటారు, సాత్వికాహారం తీసుకుంటారు, భార్యను కూడా తల్లిలా చూస్తారు.
అవును.
తర్వాత మాల తీసేసిన తర్వాత మళ్ళీ మామూలుగానే మామూలుగానే ఉంటారు.
మామూలు సంబంధాలే వస్తాయి. అవును.
మరి ఇక్కడ బ్రహ్మకుమారిస్ దగ్గరికి వచ్చేటప్పటికి బాబా ఏం చెప్తాడంటే, భగవంతుడు పరమాత్ముడు ఏం చెప్తాడంటే, మీరు పవిత్ర జీవితాన్ని జీవించినంతకాలం జీవి గడపాలి అంటారు.
హ్మ్. హ్మ్. అవును.
అందువలన ఇక్కడ మనం జీవితాంతం కూడా సోదర దృష్టితో చూస్తాం అదనమాట ఇక్కడ.
ఖచ్చితంగా. అవును. హ్మ్. అదేవిధంగా మనం మనం చదువుకునేటప్పుడు కూడా భారతదేశం నా మాతృభూమి, భారతీయులందరూ నా సహోదరులు అన్ అంటారు కదా!
అవును అవును,
భారతీయులందరూ నా సహోదరులు అంటారు కానీ వేరే వరుస చూపించారు అక్కడ.
అదే కదా.
ఎందుకు
అంటే అక్కడ అందరూ సోదరులు ఎలా అయ్యారు అంటే భరతమాత.
ఎలా అయ్యారు చెప్పండి మీరు?
అక్కడ మనకి తల్లి ఎవరు అనమాట, భారతదేశం మన తల్లి.
అవును. కానీ దాన్ని ఎవరు ఇంతవరకు క్వశ్చన్ వేయట్లేదు.
అది అందరూ సోదరులు అయినప్పుడు ఇంకెవరు వివాహం చేసుకోకూడదు అసలు.
దాని దానికి ఎవరు క్వశ్చన్ వేయలేదు కదా. అది ఎప్పటి నుంచో ఉన్నటువంటిది, మనం పెట్టింది కదా, బ్రహ్మకుమారిస్ పెట్టింది కాదు కదా అది. అది ఎప్పటి నుంచో పరంపరగా ఆ సాంప్రదాయంతో ఉంది, ప్రతిజ్ఞలో ఉంది మనకి.
వాస్తవం వాస్తవం.
ప్రతి ఒక్క స్కూల్కి వెళ్ళేవాడు ఆ ప్రతిజ్ఞ చేసేటప్పుడు
ఈ ప్రతి ఆత్మ సోదరులను దృష్టి అంతర్లీనంగా ఉంది.
ఉంది ఉంది.
అందుకే హిందూ ముస్లిం బాయి బాయి అంటున్నారు.
అవును.
అసలు హిందూ ముస్లిం బాయి బాయి ఎలా అయ్యారండి?
అవును.
వీళ్ళకి తెలిసినా తెలియకపోయినా ఆ సోదర భావం అన్నది అంతరాత్మలో ఉంది.
అదే
అందుకే మన అందరం సోదరులం సోదరులు అంటారు.
సోదరుడు.
సోదర దృష్టి ఉందా లేదా అంటే వేరే సంగతి, కానీ నోటితో పలుకుతున్నారు.
అవును. బాయిచార అని కూడా అంటారు హిందీ వాళ్ళు.
అది నో నోటి మాటగా అయినా పలుకుతున్నారు అందరూ.
అది అవును, ఖచ్చితంగా.
కారణం ఏంటంటే అందరూ సోదరులే, ఎప్పటి నుంచో ఉంది
అంటే ఇది మనం పెట్టింది కాదు, ఇది ఎప్పటి నుంచో ఉన్నటువంటి సాంప్రదాయం ఇది. కానీ మనము ప్రాక్టికల్గా సోల్ కాన్షియస్లో ఆత్మస్థితిలోకి వచ్చి మనం ఇలా పిలుచుకుంటున్నాము.
అది.
అది అయితే కూడా మనమేమి దాన్ని మీరు అన్నట్టుగా భార్యాభర్తలు మీరు అలా పిలుచుకోరు కదా.
అస్సలు ఎవరో పిలుచుకోరండి, మేమే కాదు చాలామంది దంపతులు, అంటే ఇక్కడ దంపతులు యుగల్స్ అంటాం మేము.
అలా లేనప్పుడు వీళ్ళు ఇది ఒక పుకా ఇది పుకారు మాత్రమే ఇది. అవును. అవును.
ఈ యుగల్స్ అందరూ కూడా మామూలు జీవితంలో పేర్లు పెట్టే పిలుచుకుంటారు.
అవును.
బయటకు వచ్చిన తర్వాత అందరితోటి మా మిస్సెస్ అనే చెప్తాను నేను.
అవును.
మా మిస్సెస్ అంటాను కానీ మా అక్కయ్య అన్న నేను అలా చెప్పం.
అవును. అనరు కదా. అది అది ఎవరన్నా కొంతమంది మరీ అలా చేసినప్పుడు దానివల్ల
అదే ఎక్కడో అక్కడ అక్కడ ఈ జ్ఞానం సరిగ్గా అర్థం చేసుకోక అలా పిలవాలంటారని చెప్పి బయట కూడా పిలవటంతో కొంచెం అది డిస్సర్వీస్ జరిగిందనమాట.
అవునవును, కరెక్ట్. <chuckles> దాన్ని ఏదైతే ఇది ఉంటుందో బయట బయట ప్రపంచం దాన్నే కదా చూస్తుంది.
అంతే కదండి, లోపాలు
లోప ఎన్ని మంచి ఉన్నా దాన్ని చూడకుండా లోపాలు మాత్రం ఎక్కడి నుంచో ఎత్తికి పెద్ద దర్పణం, భూత దర్పణం పెట్టి చూస్తున్నాడు. భూతద్దం పెట్టి చూసి మరీ చెప్తా ఉంటుంది.
ఎక్కడైతే పవిత్ర ధారణ జరుగుతుందో అక్కడ నిందలు కూడా ఉంటాయండి.
ఖచ్చితంగా ఉంటాయి కదా.